నెల్లూరు నగరంలోని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అనుచరుల నివాసాలలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ముప్పాల విజేత నివాసానికి ఉదయాన్నే పోలీసులు చేరుకుని ఆనువారు తనిఖీ చేశారు. ఇక్కడ నగదు ఉందనే సమాచారం రావడంతో ఈ తనిఖీలు చేపట్టినట్టు పోలీసులు పేర్కొంటున్నారు. సంఘటన తెలుసుకున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముప్పాల విజేత నివాసానికి చేరుకున్నారు. అక్కడ తనిఖీలు పూర్తయిన తర్వాత పోలీసులు వెనుతిరిగారు. కోట గురుబ్రహ్మ నివాసంలో సైతం పోలీసులు తనిఖీలు చేపట్టారు. నెల్లూరు నగరంలోని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అనుచరుల నివాసాలలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ముప్పాల విజేత నివాసానికి ఉదయాన్నే పోలీసులు చేరుకుని ఆనువారు తనిఖీ చేశారు. ఇక్కడ నగదు ఉందనే సమాచారం రావడంతో ఈ తనిఖీలు చేపట్టినట్టు పోలీసులు పేర్కొంటున్నారు. సంఘటన తెలుసుకున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముప్పాల విజేత నివాసానికి చేరుకున్నారు. అక్కడ తనిఖీలు పూర్తయిన తర్వాత పోలీసులు వెనుతిరిగారు. కోట గురుబ్రహ్మ నివాసంలో సైతం పోలీసులు తనిఖీలు చేపట్టారు.
ఇళ్ళల్లో సెర్చ్ చేస్తా కాదు కదా.
ఐదారు రోజులు నోటిఫికేషన్ వస్తుంది. ఐదారు రోజులు నోటిఫికేషన్ వచ్చింది. ఇరవై వేల ముప్పై వేలు ఇరవై వేలు ముప్పై వేలు. కూర్చోండి సీ గారు, కూర్చోండి కూర్చోండి. వన్ ట్వంటీ ఫైవ్ అంటే కుట్ర కేసు. ఫోర్ ట్వంటీ దానికి దీనికి కదా ఈమెకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళైనా వన్ ట్వంటీ బి కింద విజేత బంధువులను పెట్టుంటే విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. నారాయణ ఏజీఎం పెంచిరెడ్డి ఉంది కదా ప్రెసిడెంట్. తర్వాత వీళ్ళు అడుగుతున్నారంట. మనోడు ఫోన్ చేశారు అక్కడి నుంచి, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆఫీస్కి వచ్చాను.
ఈరోజు మేము ఉదయాన్నే నిద్ర కూడా లేవకముందు దాదాపు ఇరవై మంది పైన పోలీసులు మా ఇంటి దగ్గరకు రావడం జరిగింది. అలాగే కింద ఇంకెంతమంది ఉన్నారో అపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా పోలీసులు వచ్చి చుట్టుముట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు మా ఇల్లు మొత్తం స్వాధీనం చేసుకొని చెక్ చేయడం జరిగింది. లోపలికి వచ్చినప్పుడు అడిగాం మేము, ఏం ఎందుకు వచ్చారు మీరు, ఏంది ఇది అని అంటే, బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు వచ్చిందండి, మేము ఇల్లు చెక్ చేయాలి అని అన్నారు. ఏం కేసు వచ్చింది ఏంటని అడిగినా కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. కేసు వచ్చింది చెక్ చేయాలి, కేసు వచ్చింది చెక్ చేయాలి అని అంటూ వచ్చి ఇంటిని ప్రతి అంగుళం కూడా గాలించారు.
ఈవెన్ బెడ్లు కాడి నుంచి బియ్యం బస్తాలు గిన్నెలతో సహా లాగి చెక్ చేయడం జరిగింది. కానీ వాళ్ళకి ఎక్కడా కూడా ఏమీ దొరకలేదు. ఇరవై వేల రూపాయలు డబ్బుల్ని అక్కడ పెట్టుకొని ఇంకెక్కడన్నా ఉందా ఇంకెక్కడన్నా ఉందా అని అనేసి ఫోర్స్ చేస్తూ ఉన్నారు. సో కానీ నేనే చెప్పాను, మీరు మరే పదిసార్లు అయినా చెక్ చేసుకోండి, ఉన్నది ఇదే, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే మాకు కేసు వచ్చింది అని చెప్పేసి మూడు సార్లు చెక్ చేశారండి. ఇల్లుని ఒకటికి రెండు సార్లు కాదు మూడు సార్లు చెక్ చేశారు. మూడోసారి చెక్ చేసే సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రావడం, ఆయన గట్టిగా ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, కేవలం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకుల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు అని క్వశ్చన్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళడం జరిగింది. నిజంగా చాలా దారుణం అండి. తెలుగుదేశం పార్టీలో పనిచేయడం తప్ప, తెలుగుదేశం పార్టీలో మేము ఉండడం తప్ప, అంటే తెలుగుదేశం పార్టీని గెలుస్తున్నారు అని అనే భయంతో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది నిజంగా దారుణం. ఓడిపోతారనే భయంతో ఇలా చేస్తున్నట్టున్నారు. దానికి సరైన గుణపాఠం వాళ్ళకి త్వరలోనే ఉంటుందండి. ఈ చుట్టుపక్కల అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. అంతమంది పోలీసులు ఒక్కసారిగా రావడం, ఇల్లుని చుట్టుముట్టడం, ఇలా చేయడం అనేది చూస్తున్నారు మీరు. నారాయణ గారికి కూడా మీరు పెద్ద స్థాయి వాళ్ళ నుంచి ఒక కార్యకర్త స్థాయి దాకా ప్రశ్నిస్తే తొక్కడం, నిలదీస్తే కేసులు పెట్టడం, ఇలా చెకింగ్ల పేరుతో వచ్చి ఇబ్బందులు పెట్టడం, మేము భయపడ్డామండి. లోపల వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారేమోనన్న భయం కూడా వచ్చింది. ఇలా చేయడం నిజంగా చాలా ఇబ్బందికరంగా ఉందండి, చాలా దారుణం అండి.